హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారండి? ఈ రోజైతే మీకోసం అయితే గుత్తొంకాయ కర్రీతో వచ్చేసానండి. అదేనండి, కొందరు గుత్తొంకాయ అంటుంటారు, కొందరు నూనెంకాయ అంటుంటారు కదా. ఇంకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మా ఆయనకైతే మస్తు ఇష్టం అనమాట ఈ గుత్తొంకాయ కర్రీ. ఎప్పుడు కూడా వంకాయలు రౌండ్గా కనిపించగానే అయితే గుత్తొంకాయ గుర్తొస్తుంటుంది కదా. ఇప్పుడైతే వీడియోలో చూపించే విధంగా అయితే వంకాయలను అయితే కోసేసుకోవాలండి. ఇంకా ఉప్పు నీళ్ళలో అయితే వంకాయలను అయితే వేసేసుకోవాలన్నమాట వన్ బై వన్. ఇంకైతే గుత్తొంకాయ చేయడానికైతే మనకైతే ఒక గ్రేవీ మసాలా కావాలి కాబట్టి ఆ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఒక టీ గ్లాస్ పల్లీలు, అలాగే కొద్దిగా నువ్వులు, ధనియాలు వేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా నేను దీంట్లోకి కొబ్బరి కూడా వేసుకొని వేయించేసుకుంటాను అనమాట. ఈసారి కొబ్బరి లేదు కాబట్టి స్కిప్ చేసానండి, ఉంటే వేసుకోండి. దోరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారనిచ్చాలండి. ఇంకైతే కడాయి పెట్టేసుకోవాలన్నమాట, పెద్ద కడాయి కర్రీ కర్రీ కోసం అయితే. కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి, కొద్దిగా ఉప్పు వేసి. ఇంకైతే ఫస్ట్గా అయితే చల్లారి పెట్టుకున్నాం కదా పల్లీల మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ వేసి పసుపు, కారము, సాల్ట్ వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకైతే మనమైతే ఫస్ట్గా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కాబట్టి దాంట్లోకి అయితే టమోటా ముక్కలు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఫస్ట్గా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా మొత్తాన్ని వంకాయలోకి అయితే స్టఫ్ చేసుకున్నామండి. వన్ బై వన్ అయితే కర్రీలోకి వేసేసుకొని బాగా ఉడికిచ్చేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి కారము టూ స్పూన్స్, అలాగే చింతపండు గుజ్జు ఉంటుంది కదా కొద్దిగా వేసేసుకొని టూ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసుకొని బాగా ఉడికిచ్చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకొని చిక్కపడే వరకు ఉడికించుకుంటే మనకైతే వంకాయ గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. గుత్తొంకాయ కూర చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీకు కూడా నచ్చేస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అయిపోండి. Please subscribe guys.